Hi friends, welcome to All in One Specials.
మీ ఇష్టదైవం రావి చెట్టు అయితే ఇష్టమైన వారం శనివారం, ఇష్టమైన తిథి శుక్ల ద్వాదశి, ఇష్టమైన పుష్పాలు ఎరుపు రంగు పుష్పాలు, ఇష్టమైన వస్త్రం ఎరుపు రంగు వస్త్రాలు, ఇష్ట దీపారాధన పదకొండు ఒత్తుల దీపారాధన, ఇష్ట సుగంధం చందనం, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు జలం, పసుపు, కుంకుమ, ఇష్టమైన ఫలం అరటిపళ్ళు, ఇష్టమైన నైవేద్యం చిమ్మిలి అరటిపళ్ళు, ఇష్టమైన దానం జలదానం, ఇష్టమైన మంత్రం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఇష్టమైన ఉపచారం ప్రదక్షిణం, ఇష్టమైన హారతి పచ్చకర్పూర హారతి.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.